నెల్లూరు జిల్లా వరికుంటపాడు ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ కుర్చీ కోసం ఇద్దరు ఎంపీడీఓలు కుస్తీ పడుతున్నారు. గతంలో బోగోలు నుంచి సాధారణ బదిలీలో భాగంగా వరికుంటపాడు వచ్చిన చేవూరు శ్రీదేవి స్థానంలో ప్రకాశం జిల్లా ఎద్దలపూడి మండలం నుంచి ఎన్నికల బదిలీలో భాగంగా తోట వెంకటకృష్ణకుమారి వరికుంటపాడుకు ఉన్నతాధికారులు బదిలీ చేశారు. గురువారం బదిలీపై వరికుంటపాడుకు వచ్చిన తోట వెంకటకృష్ణకుమారి ప్రస్తుతం ఉన్న ఎంపీడీఓగా ఉన్న చేవూరు శ్రీదేవికి ఇక్కడ నియమించిన ఉత్తర్వులు కాపీ చూపించారు. తాను ఇక్కడి నుంచి వెళ్లేందుకు సిద్ధంగా లేనని, తమకు రాజకీయ నాయకులు అండదండలు ఉన్నాయని, 24 గంటలు వెయిట్ చేస్తే తాము రాజకీయ పలుకుబడి ఉపయోగించి ఇక్కడే ఉండేందుకు ప్రయత్నిస్తున్నానని ఆమెకు చెప్పడంతో ఆమె నిన్న కుర్చీలో కూర్చోకుండా వెళ్లిపోయారు. తిరిగి శుక్రవారం తోట వెంకటకృష్ణకుమారి ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చి ఏకంగా ఎంపీడీఓ కుర్చీలో కూర్చున్నారు. తమకు ఉన్నతాధికారులు ఆదేశాలు ఇచ్చారని, ఇది తమ కుర్చీ అని ఖరాఖండిగా గతంలో ఉన్న చేవూరు శ్రీదేవికి చెప్పడంతో ఆమె కోపంగా వెళ్లి మరోచోట కూర్చున్నది. ఈ తతంగమంతా చూస్తున్న మండల పరిషత్తు కార్యాలయానికి వచ్చిన ప్రజలు ఇదేంటిరా స్వామి, ఎంపీడీఓ కుర్చీ కోసం ఇద్దరు ఎంపీడీఓలు కుస్తీ పడుతున్నారని నవ్వుకుంటూ వెళ్లిపోయారు. అయితే గతంలో ఉన్న ఎంపీడీఓ చేవూరు శ్రీదేవి మాత్రం ఏమాత్రం వెనకంజ వేయకుండా అటు ఉదయగిరి నియోజకవర్గం వైఎస్సార్ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డితో, మరోవైపు వరికుంటపాడు ద్వితీయ శ్రేణి నాయకులతో మాట్లాడుతూ కలెక్టర్కి ఒత్తిడి తీసుకురావాలని, తమను ఇక్కడే ఉండేటట్లుగా చేయాలని వాళ్లకు పదే పదే కాల్స్ చేస్తూ సంభాషణలను కొనసాగిస్తోంది. తాము శనివారం నాడు శుభవార్తతో ఇదే కార్యాలయానికి వస్తానని అక్కడ ఉన్న సిబ్బందికి, కార్యాలయానికి వచ్చిన నాయకులకు చెబుతూ ఎంపీడీఓ శ్రీదేవి వెళ్లిపోయారు. ఎంపీడీఓ తోట వెంకటకృష్ణకుమారి తీసుకువచ్చిన ఉత్తర్వుల కాపీలో ప్రస్తుతం ఉన్నటువంటి ఎంపీడీఓ చేవూరు శ్రీదేవిని యథావిధిగా బోగోలు ఈఓపీఆర్డీగా వెళ్లాలని ఆ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
నా పేరు తోట వెంకటకృష్ణకుమారి అండి. నేను ప్రకాశం జిల్లా ఎద్దనపూడి మండలం నుంచి ఈ ఎలక్షన్స్ సందర్భంగా బదిలీ మీద వరికుంటపాడు మండలానికి వచ్చి ఉన్నాను. ఈ ఎలక్షన్స్ పూర్తయ్యే వరకు కూడా మేము ఇక్కడ విధులు నిర్వహించడం జరుగుతుంది. Thank you.